బయలుదేరుతున్నాం మనం ఇప్పుడు. నెక్స్ట్ మనకు లోడింగ్ వచ్చేసి JSW నంద్యాల దగ్గర నుంచి అయితే లోడింగ్ వచ్చింది.
రన్నింగ్లోనే కూరగాయలు అవన్నీ అయితే కట్ చేస్తున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫాస్ట్గా భిక్ష ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే కొంచెం తిరుపతి రోడ్ ఎక్కిన తర్వాత ముందరికి వెళ్ళినాక మంచి మంచి లొకేషన్స్ అయితే చూపించిన అనమాట.
అక్కడ ఏదో కడుతున్నట్టుగా ఉంది, ఏదో కనబడుతుంది. అసలు పెరుగు చిన్నవే ఉన్నాయంట. రెండా మొత్తం ఆవులు మేయనికి పోయినాయి గుట్ట మీదకి. అంటే ఇదే అన్నమాట. వీలైతే ఇక్కడ రాసింది శ్రీ బాలాజీ ఆలయం అని. ప్రజెంట్ వచ్చేసి మనము JSW సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర అవుతున్నాము. పట్ట కట్టడం అయితే కంప్లీట్ అవుతుంది. సో పార్టీ వాళ్ళకు స్లాబ్ ఉందని చెప్పేసి ట్రిప్ అర్జెంట్ అన్నారు. సో అందుకని నైట్ నైట్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాం మనము. మొత్తానికి అయితే బండి అన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం మనం ఇప్పుడు. పైన ముందుకు చూపించినాం కదా, ఇగో ఈ రోడ్, ఈ రోడ్ ఇక్కడ ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే జూరాల డ్యామ్ మీదకి వెళ్ళిపోతాం. డ్యామ్ మీద నుంచి అవతల వేరే ఊరికి వెళ్ళిపోతుంది అనమాట ఈ రోడ్డు స్ట్రైట్ గా. సో ఇక మనం ప్రజెంట్ అయితే ఇక్కడ జూరాల దగ్గర బండి అన్లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయినాము. నెక్స్ట్ మనకు లోడింగ్ వచ్చేసి JSW నంద్యాల దగ్గర నుంచి అయితే లోడింగ్ వచ్చింది. ఇక్కడ ఆపుకొని ఫస్ట్ అయితే కూరగాయలు తీసుకోవాలి. సో ప్రజెంట్ అయితే మనం ఎర్రవెల్లి ఎక్స్ రోడ్ దగ్గర అయితే ఆగినాము. సో మన బండి అక్కడ ఉంది. సో ఆడ కనబడుతుంది కదా ఆడ. ఇందాకనే ఇక్కడ షాప్లో కొన్ని సరుకులు తీసుకున్నాము. నూనె దొరకలేదు ఒకటి, ఆ స్వామి ఆ షాప్లో అడగడానికి పోయిండు. అట్లనే వాటర్ కూడా పోసుకోవాలి. ఈ ఆటోకి ఎప్పి పెట్టినాం మనము. సో లారీ దగ్గరికి రమ్మని. ఉదయం పూట ఛాయ్ తాగడం కోసం ఇదొకటి, సో బ్యాట్స్ గిట్ల ఎంపుకోవడానికి ఇదొకటి కడాయి ఒకటి తీసుకొని వచ్చిండు. సో వాటర్ వాటి పెట్టినా ఇంక ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము.
ఎర్రవెల్లి ఎక్స్ రోడ్ దగ్గర మనం కూరగాయలు అవన్నీ కొనుక్కొని ఇంక అక్కడ నుంచి బయలుదేరేసరికి ఒకటి ఒకటిన్నర టైం అయింది. సో మనము స్వామి వచ్చేసి ముందర ఒక టెంపుల్ దగ్గర అయితే ఆపుకొని వంట చేసుకొని అక్కడ దీక్ష కంప్లీట్ చేసి బయలుదేరదాం అంటున్నాం. సో అక్కడికి వెళ్ళే వరకు మనకు ఎంత టైం పడుతుందో తెలియదు. అంటే ఇక హైవే మీదకి వచ్చినాం కదా, ఇక్కడ దగ్గరలో గుడులు అయితే లేవు. సో అక్కడికి వెళ్ళిన తర్వాతనే మనము కూరగాయలు అవన్నీ కట్ చేసుకొని అప్పుడు భిక్ష ప్రిపేర్ చేసుకోవాలంటే స్వామికి ఆలోపు నాలుగు దాటిందంటే మళ్ళీ భిక్ష చేయకూడదు, టైం అయిపోవచ్చు. సో అందుకని చెప్పేసి నేను రన్నింగ్లోనే కూరగాయలు అవన్నీ అయితే కట్ చేస్తున్నా.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫాస్ట్గా భిక్ష ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి.
బండ్లు అయిపోయినా ఈ పొట్టు తీసేది లేవు కదా సార్ మన దగ్గర.
సో నేనైతే ఇక కూరగాయలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. సో సామి వచ్చేసి బండి నడుపుతుండు. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. So మన వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ అయితే చేయండి. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే కొంచెం తిరుపతి రోడ్ ఎక్కిన తర్వాత ముందరికి వెళ్ళినాక మంచి మంచి లొకేషన్స్ అయితే చూపించిన అనమాట. అంటే నాకు మంచిగా అనిపించిన ప్రతిదీ అయితే వీడియోలో చూపిద్దామని అయితే నేను అనుకుంటున్నా. సో మీకు మా వీడియోస్ పట్ల మీ అభిప్రాయాన్ని ఏదైనా ఒక కామెంట్ చేస్తే మీకు ఎట్లా వీడియోస్ తీస్తే బాగుంటుందో దాన్ని బట్టి మేము వీడియోస్ అయితే ఖచ్చితంగా తీస్తాము. సో మీరు మీ సపోర్ట్ మాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
టోల్ గేట్ వచ్చింది. టోల్ గేట్ దగ్గర మనం వంట చేసుకుంటా, కూరగాయలు కట్ చేసుకుంటా. స్వామి చూడండి, టోల్ గేట్ గ్రిల్స్ కనబడుతున్నాయి ఆడ. పైన చెట్టు అది అది కూడా కనబడుతుంది గ్యాప్ లో వచ్చి. ఇగో ఆ గుట్ట మీదనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది. అగో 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 ఇక్కడ నుంచి కూడా కనబడుతుంది. సో అక్కడ అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో ఇది తిరుపతి రోడ్ అన్నమాట. తిరుపతి రోడ్డుకి ఇప్పుడే టర్న్ అయినాము. అక్కడ ఏదో కడుతున్నట్టుగా ఉంది, ఏదో కనబడుతుంది. స్వామి ఏడా స్వామి? ఇక్కడ చిన్న షాపు స్వామి. పెరుగు దొరకొచ్చేమో కానీ ఇంకా స్వీట్ నార్మల్ గానే దొరుకుతాయి. పెరుగు చిన్నవే ఉన్నాయంట. రెండా రెండా రెండు తీసుకో, రెండు లడ్లు. బాబా బాబా దారుణంగా ఊచుకపోతున్నాయి సామాడ కంకర. దారుణంగా దారుణంగా ఊచుకపోతుంది కంకరాడ. ఏనోతో నాపు స్వామి, నీకు టైం చాలా లేట్ అవుతుంది. ఇగో రెండు అయ్యింది. అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ లో దీక్ష రెడీ అవుతుంది. మళ్ళా నాలుగు దాటిందంటే నీకు టైం అయిపోతుంది, దీక్ష చేయనీకి ఉండదు చూడు.
ఎక్కడ గుడి దొరికితే అక్కడ ఆపేసి, గుడి దగ్గర అయితే జర ప్రశాంతంగా ఉంటుంది స్వామి. ఒక విషయం చెప్తున్నాను, ఇక్కడ చూడండి, ఆడాడ ఆడాడ మొత్తం ఆవులు మేయనికి పోయినాయి గుట్ట మీదకి. అంత పైకి ఎట్లా నడిచిపోయినారు అసలు, ఇంకా పైకి కూడా పోయినట్టుంది.
తిరుపతి రోడ్ ఎక్కి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత అయితే చిన్న షాప్ దగ్గర ఆపుకొని అక్కడ పెరుగు స్వీట్ అయితే తీసుకొని అక్కడ నుంచి బయలుదేరినాము. ఇక కూరగాయలు కూడా అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ముందర ఒక టెంపుల్ దగ్గర ఆపుకొని ఇంక అక్కడ అర్ధ గంటలో వీలైనంత తొందరగా దీక్ష ప్రిపేర్ చేసుకొని ఇంకా తిన్న తర్వాత అక్కడ నుంచి అయితే మనం లోడింగ్ దగ్గరికి బయలుదేరుతాము. సో మా వీడియోస్ కనుక మీకు లెంతింగ్గా అనిపిస్తే కనుక మాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే మాకు తెలుస్తుంది అనమాట మా వీడియోలు మీకు నచ్చినాయా లేదా అని చెప్పేసి. సో దాన్ని బట్టి మేము ఇంకొంచెం బెటర్గా తీసే ప్రయత్నం అయితే చేస్తాము. సో నేను వీడియోస్ అంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొందరు నీ వీడియోస్ బాగా లెంతింగ్గా ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో అందుకని మిమ్మల్ని ఒకసారి అడుగుదామని చెప్పేసి అయితే అడుగుతున్నా. సో నేను లెంత్ వీడియోస్ పెట్టడానికి రీజన్ ఏంటంటే సిక్స్త్ వీడియోకో సెవెంత్ వీడియోకో కానీ నాకు కామెంట్ వచ్చింది, ఒక బ్రో కామెంట్ చేసిండు అనమాట, బ్రో లెంత్ వీడియోస్ పెట్టండి అని చెప్పేసి. ఆ కామెంట్ కూడా మీకు ఇక్కడ పక్కన ఇస్తా చూడండి. సో ఆ బ్రో అట్లా నాకు కామెంట్ పెట్టినందుకు సో నేనైతే దారి మధ్యలో నాకు ఏదేది మంచిగా అనిపిస్తే, ఎక్కడెక్కడ లొకేషన్ మంచిగా ఉంది అనిపిస్తే అది ప్రతిదీ వీడియో తీసి దీంట్లో అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. సో మా వీడియోస్ పట్ల మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మాకైతే తెలుస్తుంది అనమాట ఎట్లా వీడియోస్ తీయాలి, ఎట్లా మంచిగా చూపించాలి అని చెప్పేసి.
ఇది ఆంజనేయ స్వామి గుడేనా స్వామి? నరసింహస్వామి గుడి. పబ్లిక్ బాగున్నారు కదా స్వామి.
ఫైనల్గా అయితే గుడి దగ్గర అయితే బండి ఆపుకున్నాము. సో ఇక్కడ బండి ఆపుకునేసరికి మనకు టైం వచ్చేసి రెండున్నర అయ్యింది. సో స్వామికి ఇప్పుడు టైం కొంచెం తక్కువ ఉండడం వలన బ్లాగ్ కంటిన్యూ చేసుకుంటూ దీక్ష ప్రిపేర్ చేయడానికి అయితే మనకు కుదరలేదన్నమాట. సో అందుకని అయినంత వరకు కొంతవరకు అయితే బ్లాగ్ కంటిన్యూ చేసినాం. సో స్వామి అయితే ఫ్రెష్ అప్ అయ్యడానికి అయితే వెళ్ళిండు గుడి లోపలికి. సో అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకొని వస్తాడనమాట. సో వచ్చిన వెంబడి ఇక ఇద్దరం కలిసి తొందర తొందరగా అయితే దీక్ష ప్రిపేర్ చేసుకొని దీక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి అయితే బ్లాగ్ కంటిన్యూ చేసిన ఉన్నాం.
సో ఇక దీక్ష కంప్లీట్ చేసుకొని ఇప్పుడే బయలుదేరినాం అక్కడ నుంచి. సో ఇప్పుడు తుమ్మలరాజుపల్లె దగ్గర ఉన్నాము. సో ఇక్కడ బోర్డు కనబడుతుంది. సో ఇక్కడ నుంచి ఇక ఇంకా మనకు ఒక ఇక్కడ నుంచి ఇంకా మనం ఒక అరవై కిలోమీటర్లు అయితే పోవాల్సి ఉంది. వాతావరణం అయితే కొంచెం వాన పడేటట్టుగా ఉంది. ఇక్కడైతే బాగుంది, ఇక్కడ నుంచి చూస్తుంటే బాగుంది. ఇక్కడ మొత్తం పంట పొలాలు, ఆ తర్వాత పైన మబ్బులు, నల్ల మబ్బులు, అక్కడ రెడ్గా బాగుంది ఇక్కడ నుంచి చూడనీకే.
తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి మనకు ఆరు అవుతుంది ఎగ్జాక్ట్లీ. వాతావరణం అయితే జర వర్షం పడేటట్టుగా అయితే అనిపిస్తుంది చూస్తుంటే. సో మనకు ఫ్యాక్టరీ వచ్చేసి ఇంకొక పది పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఫ్యాక్టరీ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్లీగా ఇక్కడ చిన్నగా లైట్స్ కనబడుతున్నాయి కదా అక్కడ, సో అక్కడ ఉందన్నమాట. సో జూమ్ చేసి చూస్తాం, అదే అనమాట ఫ్యాక్టరీ. ఇంకా టైం పడుతుంది మనకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టవచ్చు మేబీ. ఇక్కడ రోడ్డు చిన్న రోడ్డు కాబట్టి. సో ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. వీలైతే ఇక్కడ రాసింది శ్రీ బాలాజీ ఆలయం అని. ప్రజెంట్ వచ్చేసి మనము J S W cement factory దగ్గర అయితే ఉన్నాము. సో మనకైతే లోడింగ్ వచ్చిందనమాట. లోపలికి వెళ్ళిపోయిండు స్వామి. లోపలికి మొబైల్స్ కానీ అదర్ పర్సన్ కానీ అలో లేదు. సో అందుకని మన స్వామి ఒక్కడే లోడింగ్కి వెళ్ళిపోయిండు. సో ఇదంతా వచ్చేసి పార్కింగ్. ఇక్కడ చూస్తారు కదా లారీలు, సో ఇదంతా పార్కింగ్ అన్నమాట. కొన్ని లోడ్ అయినవి ఉంటాయి, కొన్ని ఎంటీ బండ్లు కూడా ఉంటాయి. ఎంటీ బండ్లు ఏమో లోడ్ వచ్చిన దాకా ఇక్కడనే అవుతాయి అన్నమాట. సో లోడ్ అయిన బండ్లు వచ్చేసి ఇక్కడికి వచ్చి పట్టా కట్టుకుంటారు. సో అక్కడ చూస్తారు కదా, అక్కడ లోడ్ చేసుకొని వచ్చి వాళ్ళు పట్ట అయితే కట్టుకుంటారు. సో సామ్ వచ్చిన దాకైతే ఇక నేను ఇక్కడనే వెయిట్ చేయాలన్నమాట. సో మన వాళ్ళది ఒకరిది తెలిసిన బండి ఉన్నది ఇక్కడ, ఎంటీ బండి. ఈ బండికి వచ్చేసి లోడింగ్ రాలేదు కాబట్టి బండి ఇక్కడనే ఉంది. సో ఈ డ్రైవర్తో పాటుగా నేను ఇక్కడ ఉన్నాను అనమాట. సో ఈయన కూడా మన ట్రాన్స్పోర్ట్దే బండి. ఇందాకనే మన బండి లోడ్ అయ్యి బయటకు వచ్చింది. సో పట్టా కట్టిస్తున్నాం మన బండికి. పన్నెండు యాభై అవుతుంది నైట్. పట్టా కట్టడం అయితే కంప్లీట్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ J S W cement factory దగ్గర నుంచి అయితే మనం రిటర్న్ అయిపోయినాము. సో పార్టీ వాళ్ళకు స్లాబ్ ఉందని చెప్పేసి ట్రిప్ అర్జెంట్ అన్నారు. సో అందుకని నైట్ నైట్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాం మనము అన్లోడింగ్ పాయింట్కి. సో మనకు అన్లోడింగ్ వచ్చేసి మహబూబ్ నగర్లో పడ్డది అనమాట. సో మహబూబ్ నగర్ వెళ్తున్నాం మనం ఇప్పుడు అన్లోడింగ్కి.
నాకైతే ఓ దిక్కు దారుణంగా నిద్ర వస్తుంది. సో ఇందాక స్వామి లోపలికి లోడింగ్కి వెళ్ళినాక మన ట్రాన్స్పోర్ట్ వాళ్ళది వేరే బండి ఉండే కదా, సో ఆ బండిలో అయితే కొద్దిసేపు పండుకున్నా. సో లోడ్ అయి బయటికి రాగానే ఇక స్వామి లేపంగానే పట్టా కట్టించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాము. సో వాళ్ళకు స్లాబ్ ఉందంట రేపు పొద్దునికి, వాళ్ళు ఎనిమిది గంటలకల్లా బండి అన్లోడింగ్ పాయింట్లు అయితే పెట్టమన్నారు. సో అందుకని ఇక మనం నాన్ స్టాప్గా బయలుదేరాల్సిందే. మహా అంటే ఒక రెండు గంటలకు మించి అయితే బండి ఆపుకోలేము.
సో ఎట్లాగో మార్నింగ్ టైంలో స్వామి పూజ చేసుకునేది ఉంటుంది కాబట్టి పొద్దుగాల ఒక రెండు గంటలు ఆపుకొని ఇక నాన్ స్టాప్గా అయితే మనం అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాము మహబూబ్ నగర్. సో ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక అన్లోడింగ్ పాయింట్కి అయితే రిటర్న్ అయినాము, బయలుదేరుతున్నాము. సో ఈ వీడియో ఇంతవరకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. Thank you all, good night అందరికీ, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.